ఎక్కడో నాగాల్యాండ్లోని ఒక మారుమూల పల్లెల్లైనా అలాంటి చోట అసలు Christianity అనేది అసలు ఎలా పెనిట్రేట్ అవ్వగలిగింది? దీని వెనక కారణం ఏంటంటారు? అసలు భారతదేశంలోకి బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీస్ మన ఇండియాలోకి వచ్చినప్పుడు వాళ్ళు కేవలం వ్యాపారం చేయడానికి మాత్రమే వచ్చారనుకుంటున్నారా? లేదు లేదు, ఇంకొక కారణం ఉంది, అదే Christianity ని స్ప్రెడ్ చేయడం. సో ఇది ఇలా ఉంటే మనం ఒకసారి అసలు ఈ రిలీజన్ అనేది అసలు ఎక్కడ స్టార్ట్ అయిందని చూసుకుంటే, Christianity అనేది ఎక్కడో జూడియా అనే ఒక ప్రాంతంలో మొదలై తర్వాత రోమన్ సామ్రాజ్యాన్ని ఆ అఫీషియల్ మతంగా ఏర్పరచుకొని ఇప్పుడు ప్రపంచంలోనే అతి పెద్ద మతంగా ఏర్పడింది. దీనికి నార్మల్ హిస్టరీ లేదబ్బా, దగ్గర దగ్గరగా 2000 సంవత్సరాల సంబంధించిన హిస్టరీ ఉంది. ఈ హిస్టరీని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో మనం ఈ మిషనరీస్ అంటే ఏంటి, అసలు ఈ మిషనరీస్ ఇండియాకి ఎలా రావడం జరిగింది, సెయింట్ పాల్, సెయింట్ యాన్స్ లాంటి మీరు స్కూల్స్ చూస్తుంటారు, దీని వెనక ఉన్న హిస్టరీ ఏంటిది, అలాగే బాప్టిస్ట్ అన్న, ఆంగ్లికన్స్ అంటే, రోమన్ క్యాథలిక్స్, అసలు వీళ్ళు ఎవరు, అసలు ఎందుకు ఇలా ఇన్ని రకాలుగా వీరు విభజన చెందాల్సింది వచ్చింది, వీటి అన్నిటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతాం. భయ వన్ మోర్ పాయింట్, ఇది నేను ఈ వీడియో ఏదో మతంని రెచ్చగొట్టడం కోసమో లేదంటే మతానికి వేరేలాగా తీసుకుపోవడం కోసమో చేయట్లేదు. This video is completely for education purpose. నేను అసలు మతాల వెనకాల, the religions వెనకాల అసలు హిస్టారికల్ పర్స్పెక్టివ్ ఏముంటుంది, సోషల్ పర్స్పెక్టివ్ ఏముంటుంది, పొలిటికల్ వ్యూ ఏముంటుంది, వీటిని మాత్రమే తెలియజేయాలనుకుంటున్నా. సో దాని మీదనే ఈ World Religions అనే సిరీస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దీని ముందు 2 వీడియోలు కూడా చేయడం జరిగింది, ఇస్లాం మరియు హిందూయిజం మీద. And this is the third video on this series.
నమస్కారం. ఈరోజు మనం క్రైస్తవ మతం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గరున్న సమాచారం ప్రకారం అసలిది ఎక్కడ మొదలైంది, ఎలా వ్యాపించింది, ముఖ్యంగా మన భారతదేశంలో దీని కథేంటి అనేది చూద్దాం. ఇందులో కొన్ని చారిత్రక కోణాలు, లెక్కలు, ఇప్పటి చర్చలు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ వీలైనంత నిష్పక్షపాతంగా చూసే ప్రయత్నం చేద్దాం. సరేనా? మొదలు పెడదామా?
తప్పకుండా. దీని ఆరంభం క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో జరిగింది. అప్పుడు రోమన్ల పాలనలో జూడియా అనే ప్రాంతం ఉండేది. అంటే ఇప్పుడు మనం ఇజ్రాయెల్, పాలస్తీనా అంటున్నామే, ఆ ప్రాంతమన్నమాట. అక్కడి యూద సమాజంలోనే యేసుక్రీస్తు బోధనలతో ఇది మొదలైంది.
ఆయన బోధనలు అంటే ప్రధానంగా
ప్రధానంగా ప్రేమ, కరుణ, ఆధ్యాత్మికంగా అందరూ సమానమే లాంటివి. ఆయన్ని సిలువ వేయడం, తర్వాత ఆయన మళ్లీ బతికారని ఆయన అనుచరుల నమ్మడం, అదే ఈ మతానికి పునాది అయ్యింది.
ఓ, ఒక చిన్న ప్రాంతంలో మొదలైన నమ్మకం ప్రపంచమంతా ఎలా పాకింది? అది మొదట్లో వ్యతిరేకత కూడా ఎదురైంది కదా?
నిజమే, మొదట్లో చాలా వ్యతిరేకత ఉంది. పీటర్, పాల్ లాంటి యేసు శిష్యులు, వాళ్ల అనుచరులు రోమన్ సామ్రాజ్యం అంతా ఈ సందేశాన్ని తీసుకెళ్లారు. చాలా హింసనెదుర్కొన్నారు. అయినా కూడా ముఖ్యంగా పేదలు, మహిళలు, అణగారిన వర్గాల్లో ఇది బాగా ఆదరణ పొందింది.
మరి పెద్ద మలుపెప్పుడొచ్చింది?
అది క్రీస్తు శకం 313లో. అప్పుడు కాన్స్టాంటిన్ చక్రవర్తి క్రైస్తవాన్ని చట్టబద్ధం చేశాడు. ఆ తర్వాత క్రీస్తు శకం 380లో అయితే ఏకంగా రోమన్ సామ్రాజ్య అధికారిక మతంగా మారింది. దాంతో ఇంకా వేగంగా వ్యాపించిందన్నమాట.
ఓ, అలాగనమాట. అయితే ఇప్పుడు మనం చూస్తున్న క్రైస్తవంలో చాలా రకాలున్నాయి. క్యాథలికులు, ప్రొటెస్టెంట్స్, ఇలా. ఈ తేడాలెందుకొచ్చాయి?
అవును, కాలక్రమేణా కొన్ని సిద్ధాంతపరమైన విభేదాలు, కొన్ని రాజకీయ కారణాల వల్ల శాఖలేర్పడ్డాయి. ప్రధానంగా మూడు చెప్పుకోవచ్చు. ఒకటి రోమన్ క్యాథలిక్ చర్చ్. దీనికి పోప్ నాయకత్వం, రోమ్ కేంద్రం. వీళ్ళు సంప్రదాయాలకు, చర్చ్ ఆచారాలకు ఎక్కువ ప్రాధాన్యతిస్తారు.
సరే, రెండోది?
రెండోది ఈస్టర్న్ ఆర్థోడాక్స్ చర్చ్. ఇది సుమారు క్రీస్తు శకం 1054లో కాథలికుల నుంచి వేరుపడింది. వీళ్లు పురాతన ఆచారాలను పాటిస్తారు. రష్యా, గ్రీస్ లాంటి దేశాల్లో ఎక్కువ.
మరి ప్రొటెస్టెంట్ సంగతేంటి? అది కూడా పెద్ద గ్రూప్ కదా?
అదే మూడోది. ఇది 16వ శతాబ్దంలో, అంటే 1517లో మార్టిన్ లూథర్ అనే ఆయన చర్చిలో కొన్ని సంస్కరణలు తీసుకురావాలని ఉద్యమం మొదలుపెట్టాడు. దాని ఫలితమే ఈ ప్రొటెస్టెంట్ శాఖలు. వీళ్లు బైబిల్కే అత్యధిక ప్రాధాన్యమిస్తారు. విశ్వాసం ద్వారానే దేవుడి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఇందులో మళ్లీ లూథరన్లు, యాంగ్లికన్లు, బాప్టిస్టులు, ఎవాంజెలికల్స్ ఇలా చాలా ఉపశాఖలున్నాయి.
అర్థమైంది. ఇక మనదేశం విషయానికొస్తే, భారతదేశంలో క్రైస్తవానికి చాలా సుదీర్ఘ చరిత్ర ఉందని మన సమాచారం చెబుతోంది. ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది.
అంటే మొదటి శతాబ్దంలోనే కేరళలోని మలబార్ తీరానికి వచ్చారని నమ్ముతారు. అక్కడ ఆయన ఒక క్రైస్తవ సంఘాన్ని స్థాపించారట. వాళ్లనే సిరిన్ క్రిస్టియన్లు లేదా నస్రానీలు అంటారు. వీళ్లు ప్రపంచంలోనే అతి పురాతన క్రైస్తవ సమాజాల్లో ఒకటి.
అవునా? క్రీస్తు శకం 52 అంటూ చాలా పాత విషయం. ఆ తర్వాత పోర్చుగీస్ వాళ్లు వచ్చారు కదా, వాస్కోడిగామా తర్వాత?
అవును, 1498 తర్వాత వాస్కోడిగామా రాకతో పోర్చుగీస్ వాళ్లు వచ్చారు. వాళ్లు తమతో పాటు రోమన్ కాథలిక్ మతాన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా పశ్చిమ తీరంలో, అంటే గోవా, కేరళ, మంగుళూరు లాంటి ప్రాంతాల్లో చర్చిలు కట్టించారు. వాళ్ల పద్ధతుల్ని పరిచయం చేశారు.
అలాగే బ్రిటిష్ వాళ్ల కాలంలో కూడా మార్పులు వచ్చాయి కదూ?
ఖచ్చితంగా.
బ్రిటిష్ వాళ్లు వచ్చిన తర్వాత, అంటే 1600 నుంచి ప్రొటెస్టెంట్ మిషనరీలు ఎక్కువగా వచ్చారు. యాంగ్లికన్లు, బ్యాప్టిస్టులు లాంటి వాళ్ళు. వీళ్ళు చాలా విద్యాసంస్థలు, ఆస్పత్రులు, ప్రింటింగ్ ప్రెస్లు స్థాపించారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే బైబిల్ని తెలుగు, తమిళం, బెంగాలీ లాంటి స్థానిక భాషల్లోకి అనువదించారు. దీనివల్ల తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, బెంగాల్, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లో క్రైస్తవం బాగా వ్యాపించింది.
అంటే విద్య, వైద్యం, అనువాదాలు ఇవి వ్యాప్తికి దోహదం చేశాయన్నమాట.
అవును. ఇక్కడ విలియం కేరీ లాంటి వాళ్ల గురించి కూడా చెప్పాలి. వాళ్ళు బైబిల్ అనువాదంతో పాటు రామాయణం, మహాభారతం లాంటి భారతీయ గ్రంథాలను కూడా ఇతర భాషల్లోకి అనువదించారు. అంటే భాషాసేవ కూడా చేశారు.
స్వాతంత్రం తర్వాత పరిస్థితి ఎలా మారింది? ముఖ్యంగా దక్షిణాదిలో దళితులు, అలాగే ఈశాన్య మధ్య భారతంలో గిరిజనుల్లో క్రైస్తవం గణనీయంగా పెరిగిందని అంటారు కదా.
అవును, స్వాతంత్ర్యం తర్వాత ఈ మార్పు కనిపించింది. దానికి కొన్ని కారణాలుగా విశ్లేషకులు చెప్పేది ఏంటంటే, ఒకటి, మిషనరీలో అట్టడుగు వర్గాల్లో చేసిన సామాజిక సేవ, అంటే విద్య, వైద్యం. రెండు, కొన్ని ప్రాంతాలలో కుల వివక్ష నుంచి ఇదొక మార్గంగా కొందరికి కనిపించి ఉండొచ్చు. మూడు, గిరిజన ప్రాంతాలలోని ప్రత్యేక సామాజిక రాజకీయ పరిస్థితులు. ఇంకా విదేశాల నుంచి వచ్చే నిధులు కూడా ఒక కారణమని అంటారు. అయితే ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ స్థాయిలో వ్యాప్తి చెందలేదు.
ఇక్కడే అంబేద్కర్ వారి విషయం గుర్తొస్తుంది. ఆయన కూడా వివక్షను వ్యతిరేకించినా క్రైస్తవం వైపు కాకుండా బౌద్ధం వైపు వెళ్లారు.
అవును, అది కూడా ఒక ముఖ్యమైన చారిత్రక ఘట్టం.
అయితే ఈ మిషనరీ కార్యకలాపాల చుట్టూ ఎప్పుడూ వివాదాలు కూడా ఉంటాయి కదా. బలవంతపు మతమార్పిడులు జరుగుతున్నాయనే ఆరోపణలు తరచూ వింటాం.
నిజమే, ఆ వివాదముంది. మిషనరీలు కేవలం సేవా దృక్పథంతో పనిచేస్తున్నారని, క్రీస్తు సందేశాన్ని చెప్పడమే వారి ఉద్దేశమని, బలవంతం చెయ్యరనే ఒక వాదన ఉంది. కానీ మరోవైపు ముఖ్యంగా గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో డబ్బు ఆశ చూపించో బలవంతంగానో మత మార్పిడులు జరుగుతున్నాయనే ఆరోపణలు కూడా అంతే బలంగా ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలోనే కొన్ని రాష్ట్రాలు మత మార్పిడి నిరోధక చట్టాలను కూడా తీసుకొచ్చాయి. కొన్నిసార్లు మిషనరీలపై, వాళ్ల సంస్థలపై దాడులు జరిగిన సంఘటనలు, విదేశీ నిధులపై ఆంక్షలు విధించడం లాంటివి కూడా చూస్తున్నాం.
మరి మన రాజ్యాంగం మతస్వేచ్ఛ ఇస్తుంది కదా, ఆర్టికల్స్ 25, 28 ప్రకారం?
అవును, రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడికి తమకు నచ్చిన మతాన్ని స్వీకరించే, ఆచరించే, ప్రచారం చేసుకునే హక్కుంది. కానీ ఆచరణలో ఈ హక్కుకి బలవంతపు మతమార్పిడి ఆరోపణలకి మధ్య ఘర్షణ నడుస్తూనే ఉంది.
ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఇప్పుడు క్రైస్తవం పరిస్థితి ఏంటి? దాని స్థానం ఎలా ఉంది?
ప్రపంచ జనాభాలో క్రైస్తవం ఇప్పటికీ అతిపెద్ద మతమే. ప్యూ రీసెర్చ్ లాంటి సంస్థల లెక్కల ప్రకారం సుమారు 230 కోట్ల మంది అనుచరులున్నారు. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రపంచ జనాభా పెరుగుదల రేటుతో పోలిస్తే క్రైస్తవుల శాతం కొద్దిగా తగ్గుతోందని అంటున్నారు.
మరోవైపు ఇస్లాం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మతంగా కనిపిస్తోంది. అలాగే ఏ మతంతోనూ సంబంధం లేని వారి సంఖ్య కూడా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతోంది.
ఇంతకీ క్రైస్తవం చెప్పే ముఖ్యమైన నీతులు, బోధనలు ఏంటి? క్లుప్తంగా చెప్పాలంటే.
ప్రధానంగా చూస్తే పొరుగువారిని ప్రేమించటం, క్షమించే గుణం కలిగి ఉండటం, చేసిన తప్పులకు పశ్చాత్తాపపడటం, యేసుక్రీస్తుపై విశ్వాసం ద్వారా రక్షణ పొందగలమని నమ్మడం, ఇంకా దయ, వినయం, పేదలకు అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం, 10 ఆజ్ఞలు, 10 కమాండ్మెంట్స్, కొండమీది ప్రసంగంలో చెప్పిన నైతిక విలువలను పాటించటం, ఇవన్నీ చాలా ముఖ్యమైనవి.
మొత్తానికి ఈరోజు మనం క్రైస్తవం యొక్క చాలా పెద్ద కథనే చూసాం. 2000 ఏళ్లకు పైబడిన చరిత్ర, దాని మూలాలు, ప్రపంచవ్యాప్తి, ముఖ్యంగా మన భారతదేశంలో సెయింట్ థామస్ కాలం నుంచి నేటి వరకు దాని ప్రయాణం, అందులోని మలుపులు, వివాదాలు అన్నిటినీ స్పృశించాం.
అవును, ఒక విశ్వాసం, ఒక మతం, అది వేరువేరు సంస్కృతుల్లోకి, సమాజాల్లోకి వెళ్ళినప్పుడు ఎలా మారుతుంది, ఎలా స్థానికతను సంతరించుకుంటుంది, ఆ క్రమంలో ఎలాంటి సానుకూల ప్రతికూల పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది ఎప్పుడూ ఆసక్తికరమైన విషయమే. బహుశా ఈ సుదీర్ఘ చరిత్ర, భారతదేశంలో క్రైస్తవం ఎదుర్కొన్న అనుభవాలు మన దేశంలోని మతపరమైన వైవిధ్యాన్ని, దాని సంక్లిష్టతను, సహజీవనంలోని సవాళ్లను అర్థం చేసుకోవడానికి మనకి మరింత లోతైన దృష్టిని ఇస్తాయేమో ఆలోచించాలి.
చూసారుగా, క్రైస్తవ మతం కేవలం ఒక మతం కాదు, ఇది ఒక పెద్ద చరిత్ర. సో ఎక్కడో రోమన్ ఎంపైర్లో స్టార్ట్ అయిన ఒక మతం మన ఇండియాలోని మారుమూల పల్లె అయిన నాగాల్యాండ్ లాంటి స్టేట్లోకి అసలు ఎలా రాగలిగింది, దీని వెనకాల ఉన్న హిస్టారికల్, సోషల్ మరియు పొలిటికల్ వ్యూస్ ఏంటి అనేది మనం ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. సో ఇలాగే నెక్స్ట్ రాబోయే మరిన్ని వీడియోస్ ఇలానే కవర్ చేయబోతున్నాం ఈ సిరీస్లో. కావున నేను మీకు చెప్పేది ఒకటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి కంటెంట్ ఎవరైతే చూడాలి, వినాలనుకుంటారో వాళ్ళకి పర్టికులర్గా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.